నమస్తే నేను వెల్కమ్ టు న్యూస్ కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ స్థానిక ఇంద్రంపాలెం గ్రామంలో కొలువైన గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయం వద్ద చైర్మన్ ఆధ్వర్యంలో ఘనంగా ఆకాశ దీపం నక్షత్ర హారతి మరియు దీపాలంకరణ భక్తి శ్రద్ధలతో స్వామివారి పూజా కార్యక్రమాలు నిర్వహించారు భక్తులు స్వామివారి దర్శనం అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు ముఖ్య అతిథిగా హాజరైన సినీ నటుడు గౌతమ్ రాజు కుటుంబ సమేతంగా ఇంద్రంపాలెం కౌరి శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసంలో భాగంగా శివరాత్రి సందర్భంగా ఘనంగా ప్రత్యేక పూజలు మరియు దీపాలంకరణలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ సినీ నటుడు గౌతమ్ రాజును ఆప్యాయంగా సాధారణంగా ఆహ్వానించి స్వామివారి దర్శనం అనంతరం ఘనంగా దుశాలువతో సత్కరించారు భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు

సింగర్ <noise> <always> <anak lonely> ఈరోజు చాలా సుజినం ఎందుకనంటే నేను పుట్టి పెరిగారు కాకినాడలో పుట్టి పెరిగిన కాకినాడ నేను కాకినాడ సోదరు సోదరి మండలు నా స్నేహితులు మిత్రులు బంధువులు వాళ్ళందరూ నన్ను ఆశీర్వించడం వల్ల ఈరోజు మధురిగా మీకు అందరికీ తెలుసు కానీ ఇంకో విషయం చెప్తున్నారండి మరి యాభై సంవత్సరాల పిల్లి అప్పారావు గారని ఆయన ఆయన పేరు పిల్లి అప్పారావు కానీ ఆయన గౌరవ కేందరేశ్వర స్వామి యొక్క గుడి దేవాలయాన్ని నిర్మించారండి యాభై సంవత్సరాల ఆయన పిల్లి అప్పారావు గారు ఇప్పుడు పులి అప్పారావు అయినా ఆయన ఏ లోకంలో ఉన్నా కూడా ఆయన మా మహాందరం ఆశీర్పిస్తారు ఎందుకంటే ఈ ఈ క్షేత్రానికి నాకు ఇష్టమైనటువంటి ప్రత్యేకత ఉంది అది ఏంటంటే ఇక్కడికి వచ్చి కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా ఈ కోరిక నెరవేరుతుంది ఎందుకు అని అంటే ప్రతి దేవుళ్ళు మేము చెప్తారు అందరూ మా మా దేవస్థానం వచ్చి ఈ కోరిక కోరిపోయి అయిపోతారు అంటే కృషితో నాస్తి ప్రత్యక్షమని మనం మనం మనకు కృషి చేసుకుంటూ దేవుడిని వచ్చింటే ఖచ్చితంగా దేవుడు మనకి సహకరిస్తాడు అయితే ఆ మిత్రుడు సోదరుడు శ్రీడు వాళ్ళ భార్య పని మనీ మణి మణి మణిగా మనీ తర్వాత ఇంకా వీళ్ళందరూ వీళ్ళు సోదరులు చెల్లి పని వీళ్ళందరూ కూడా ఈ ఈ దేవుడికి ఈ దేవాలయానికి సేవ చేస్తారు అంటే వీళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ దేవాలయాన్ని వృద్ధి చేస్తారండి ఎందుకు వృద్ధి చేస్తారంటే దేవాలయం ఒక పవిత్రత ఆ పవిత్రతలో ఈ వాళ్ళకు కనుక ఈ దేవాలయాన్ని ఇంకా వృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను నేను ఆఖరి కార్తీక మాసం సోమవారం కాబట్టి నిన్న అన్ని దేవాలయాలకు వెళ్ళి ద్రాక్షారం కోడిపల్లి క్షీర రామలింగేశ్వర స్వామి మన పాలకొల్లు తర్వాత సావలకోట భీమేశ్వర స్వామి అన్నీ వెళ్ళి వచ్చాను వచ్చిన తర్వాత నాకు ఇక్కడికి రావడం నేను అసలు అనుకోలేదు అన్నా ఇలాగున్నా అని శ్రీని చెప్తే నాకు అదృష్టంగా భావిస్తున్నాను పూర్వజన్మ సుకృతం అంటే భగవంతుడు టెంపుల్కి మనం వెళ్ళాము దేవాలయానికి వెళ్ళాము అని దర్శనం అంటే ఆయన అనుగ్రహం లేకుండా మనం వెళ్ళలేము అలాగే ఈ స్వామి గౌరి కేదారేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండబట్టి నేను ఆ శ్రీమతి ఇక్కడికి రావడం జరిగింది అలాగే మా బ్రదర్సు వాళ్ళ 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 భార్యలు అందరూ అందరూ రావడం జరిగింది వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ కూడా మీరు ఆశీర్వదించండి ఈ కార్తీక మాసం రోజు అంతవరకు కూడా అంటే కార్తీక మాసానికి ప్రత్యేకత ఉంది ఆ ప్రత్యేకత ఏంటి ఆ ప్రత్యేకత దేవుడానికి చూ మనకి మన అదృష్టం ఏంటంటే కార్తీక మాసంలో శివుని పూజిస్తే మన కోరికలు నిరవడతాయి మన కష్టాలు తీరుతాయి మనం అనుకున్న పని జరుగుతుంది అనేటువంటి నాలుగు ఉంది కాబట్టి వీరందరూ కూడా కార్తీక మాసం ఇంకా ఇరవై ఇరవై తారీఖు ఉంది కాబట్టి ఈ గౌరీ కేదరేశ్వర స్వామిని దర్శించింది ఎందుకంటే కేదలేశ్వర స్వామి శివాలయం లేదు ఇక్కడే ఉంది ఇప్పుడు ఇప్పుడు పంచారామాల్లో పంచారామాల్లో కామలకోట రాక్షారం పాలకొల్లు భీవారం అమరావతి కానీ కేదార గౌరీ కేదారేశ్వర గౌరీ మాతతో కలిపి కేదారేశ్వర పని లేడు అందుచేత ఇక్కడ ఆయన మరి ఆయనకి భగవంతుడు ఆయన మనసులో పెళ్లి అప్పారావు గారికి మనసులో మరి ఉద్భవించి ఆయన కలలో కనిపించి ఇక్కడ దేవాలయాన్ని నిర్మించాలని అంటే ఆయన ఎంతో మహాశివరాత్రి ఉంటుంది శివరాత్రి నుండి పుట్టినప్పుడు ఆటోమేటిక్గా వాడికి ఏమన్నా సూర్య యొక్క అంశే ఉంటుంది సో ఈ దేవాలయానికి రావటం నా పూర్వజన్మను సిద్ధంగా భావిస్తూ మీకు అందరికీ నమస్తానం తెలియజేసుకున్నాను ఓం నమస్ ఓం ఓం శంకర ఓం శంభోశంకర్మో నమో గౌరీ పేదరాశ్వరి స్వామి జై